తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఈ వర్ష భీభత్సం ఎంతోమంది జీవితాన్ని అత అతలాకుతలం చేసి ఎంతోమంది ముఖ్యంగా జగిత్యాల జిల్లా అలాగే మన కామారెడ్డి జిల్లా జిల్లాలు అత్యధిక వర్ష ప్ర వర్షాభావం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు అలాగే ఎంతోమంది ఎంతోమంది ఆస్తులు వాళ్ళు నష్టపోయారు పొలాలు రైతులు వాళ్ళ పంటలు నాశనం అయిపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళంతా ముందుగా వాళ్ళు పోయిన ప్రాణాలకు వాళ్ళ వాళ్ళ ఆత్మను శాంతించాలని వాళ్ళ కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను ఏమో అందరున్న చెప్తున్నాను అనుకుంటారేమో అని ఏదైనా సొంత నేను చెప్పాను ఇది ఏదైతే ఈ జగిత్యాల జిల్లా ఏదైతే ఈ కామారెడ్డి జిల్లా ఎలాగైతే వరుస విపత్సానికి అతలగుతలమై ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్న ఎంతోమంది రైతులు వాళ్ళు పండించిన పండి పంట నేలమట్టమైంది వాళ్ళందరి కుడతా భక్తిగా నేను యాభై లక్షల రూపాయలు సేమ్ రిలీఫ్ ఫండ్కి దాంతో తీరదు వాళ్ళకి ఇంకా కూడా ముందు ముందు ఎటువంటి సహాయ సౌక సహాయ సహకారాలు అందించాలో దానికి ఏదో భక్తి ఇప్పుడు నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకంటే ఉన్నప్పుడు అయితే నా నచ్చదు అనౌన్స్ చేయడం అందువల్లతో రాజకీయ అలా కాదు మా క్యాన్సర్ హాస్పిటల్ తరఫు నుంచి అయితేనేమి ఎవరెవరు అలాగే ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా ముందు ముందు నా సహాయ సహకారాలు నా అభిమానులు ఉన్నారు ఎక్కడున్నా వాళ్ళు ముందుకు వెళ్తారు ముందు రంగంలోకి దిగేది నా అభిమానులు ఎటువంటి లాభాపేక్ష కోరకుండా ఇక్కడ కూడా అదే అవసరం లేదు లాభాపేక్ష ఇక్కడ మెయిన్ ప్రజలు అది తన తండ్రి గారు ఆయన ఎప్పుడు నేను చెప్పాను ఉప్పెన కానీ లేకపోతే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానీ రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేమి కానీ సో అలా వృత్తపత్తి నేను ప్రస్తుతానికి యాభై లక్షలు నేను అనౌన్స్ చేస్తాను